నమస్తే అండి. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ కూర అల్లం పచ్చిమిరపకాయతో ఎలా చేయాలో చూపిస్తానండి. చిక్కుడుకాయలు ఆల్రెడీ ఉడికించుకుంటున్నానండి. ఉప్పేసి, ఉప్పు నీళ్ళలో కొంచెం పసుపు వేసి ఉడికించుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవుతుందండి. పచ్చెనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర. అల్లం పచ్చిమిరపకాయతో బాగుంటుందండి చిక్కుడుకాయ కూర. ఇప్పుడే వస్తున్నాయండి మార్కెట్లో చిక్కుడుకాయలు. కాకపోతే లే లేతగా ఉన్నాయి, గింజలు లేవు. కానీ ఇంగు కూడా వేసుకుంటున్నాను. సీడ్లెస్ వస్తున్నాయండి ప్రస్తుతం, కొత్త కాపు అనుకుంటా, ఇప్పుడే వస్తున్నాయి. అయినాయండి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు వేసుకుందాం. మీరేం చేశారండి వంట? మనం ఉడికించుకునేటప్పుడు లైట్గా ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నామండి. మళ్ళీ ఉడికేటప్పుడు కూడా కొద్దిగా వేయాలి పసుపు. సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఆల్రెడీ వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఏదైనా ఈజీగా చేసుకునేవే చెప్తానండి నేను.
మూత పెట్టుకుందాం. వర్షాకాలంలో మామూలు కారం కన్నా ఇలా అల్లం పచ్చిమిరపకాయ కారంతో చేసుకుంటే కూరలు మంచిదండి మనకి హెల్త్కి. జలుబు అలాంటివి చేస్తూ ఉంటాయి కదా, ఈ అల్లం ఇలాంటివి తినటం వల్ల వాటి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఎక్కువ అల్లం యూజ్ చేస్తే మంచిదండి. మగ్గిందండి కూర. ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయ మనం నూరుకున్నది వేసేసుకుందాం దీంట్లో. పర్వాలేదండి, గింజలు వస్తున్నాయి, గింజలు బాగానే ఉన్నాయి కూరలో. కాయలు మరీ అసలు లేవేమో అనుకున్నాను, బాగానే ఉన్నాయి. ఇంకో ఫైవ్ మినిట్స్ అట్లా కొంచెం మగ్గితే టూ త్రీ మినిట్స్ కట్టేద్దామండి. కొంచెం ఎంత బాగుందో చూడండి, గ్రీన్గా చక్కగా చాలా బాగుంటుందండి టేస్ట్. దీని కాంబినేషన్గా రసం పెట్టానండి. ఇంతేనండి, వీడియో అయిపోయింది. చిక్కుడుకాయ అల్లం పచ్చిమిరపకాయ వేసి కూర చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.